హాయ్ ఫ్రెండ్స్, ఈ వర్షాకాలంలో వర్షాలు విస్తృతంగా కురుస్తున్నాయి. వర్షాన్ని ఎలా లెక్కిస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పలానా పట్టణంలో 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది, పలానా మండలంలో 200 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది అనే వార్తలను మనం నిత్యం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కానీ వర్షం అనేది నీరు కదా, అది ద్రవ పదార్థం కదా, ద్రవ పదార్థాలను లీటర్లలో కొలుస్తారు కదా, సెంటీమీటర్లు మిల్లీమీటర్లు ఏంటి అనే డౌట్ మనందరికీ రావచ్చు. అయితే లీటర్లలో కొలిచే ద్రవ పదార్థాలను ఒక్కసారి కొలతలు వేసి ఇన్ని లీటర్లు అని చెప్పేస్తారు. కానీ వర్షం కంటిన్యూగా కొంత సమయం పాటు పడుతూ ఉంటుంది. కాబట్టి వర్షాన్ని లీటర్లలో కొలవడం అసాధ్యం. అందుకోసమే వర్షాన్ని సెంటీమీటర్లలోనే కొలుస్తారు. అందువల్ల వర్షపాతాన్ని కొలవడానికి రైన్ గైజ్ అనే పరికరాన్ని ఉపయోగిస్తారు. ఇది ఒక చదరపు సెంటీమీటర్ అడ్డకోత వైశాల్యంలో ఉండే పరీక్ష నాళిక. దానిపైన సెంటీమీటర్లు, మిల్లీమీటర్ల గుర్తులు ఉంటాయి. ఈ పరికరాన్ని భూమికి ఆకాశానికి మధ్యలో ఎటువంటి అడ్డంకులు లేని ప్రదేశంలో నిట్ట నిలువుగా వర్షం నీరు అందులో పడేటట్లుగా అమర్చుతారు. వర్షం పడినప్పుడు కొన్ని నీటి బిందువులు ఆ పరీక్ష నాళికలో పడతాయి. అలా ఆ పరీక్ష నాళికలో పడిన వర్షపు నీటి మట్టం నిర్ణీత కాలంలో ఎంత ఎత్తులో ఉందో గుర్తిస్తారు. నేరుగా ఆ పరీక్ష నాళికలో పడిన వర్షపు చినుకులు పరిమాణంలోని ఏ కొలతల పరిమాణంలో ఉన్నాయో గుర్తించి దాని ఆధారంగా వర్షపాత నమోదును లెక్కిస్తారు. ఉదాహరణకు మన నల్లచెరువులో నిన్న 2.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు అయింది అనుకుంటే 1 సెంటీమీటర్ 10 మిల్లీమీటర్లతో సమానం కాబట్టి 24 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని గుర్తిస్తాం. అయితే వర్షం సమయం మరియు ప్రదేశంలో గణనీయమైన స్థాయిలో హెచ్చుతగ్గులకు గురవుతూ ఉండటంతో కొన్నిసార్లు వర్షపాతాన్ని కొలవడం అనేది సవాలుతో కూడుకున్న ప్రయత్నంగా ఉంటుంది. ఇదండి వర్షపాతం లెక్కించే విధానం. మీకు అర్థమైందనుకుంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి ఈ వీడియోను షేర్ చేయగలరు.